ఇంజనీరింగ్ వాటర్, park street light, vehicle depot mechanic, computer operators వర్కర్ల జీతాలు పెంచాలని సిఐటియు యూనియన్ నగర అధ్యక్షుడు జ్యోతిబస్, నగర ఆర్గనైజింగ్ కార్యదర్శి టి ప్రవీణ్ డిమాండ్ చేశారు. ఆప్కాస్లో పనిచేస్తున్నటువంటి ప్రతి కార్మికుడికి సంక్షేమ పథకాలన్నీ వర్తింప చేయాలన్నారు. Municipal corporation workers and employees union C I T U నగర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రం నుంచి లెనిన్ సెంటర్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ గత ప్రభుత్వ కాలంలో చేసినటువంటి పదిహేడు రోజుల సమ్మెకు సంబంధించిన జీవోలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం, పన్నెండవ పీఆర్సీ అమలుకు అనుగుణంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలన్నారు. ప్రభుత్వం త్వరగా మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించకపోతే నగరంలో ఇరవై ఐదవ తారీఖు నుంచి సమ్మెకు వెళతామని హెచ్చరించారు. ఈ ర్యాలీలో నగర కోశాధికారి D Stephen Babu, water section బాధ్యులు దుర్గారావు, సైదులు నారాయణ, పార్క్ సెక్షన్ బాధ్యులు టి చిన్న, వెహికల్ డిపో మెకానికల్ బాధ్యులు దుర్గా ప్రసాద్, కోటేశ్వరరావు, ఫకీర్ కుమార్ ప్రసాద్, వెహికల్ డిపో ప్రధాన కార్యదర్శి జలసూత్రం నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
గత సంవత్సరం నుంచి ఇంజనీర్ కార్మిక జీతాలు పెంచబోగా, అదేమంటే కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం అవుతుంది, పెంచుతాం పెంచుతాం అని చెప్పి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు, మున్సిపల్ సెక్రటరీ గారు, సిడిఎంఏ గారు కాలయాపన చేస్తూ ఈ రోజు దగ్గర దాకా తీసుకొచ్చారు. అయితే మేము గత ఆరో తారీఖు సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. సమ్మెలో భాగంగా ఇరవయో తారీఖు నుంచి మేము సమ్మెకి వెళ్ళాలనుకున్నాం. అయితే ఈ స్వచ్ఛాంధ్ర ఉంది, మీరు మాకు టైం ఇవ్వాలని చెప్పి మంత్రి గారు కోరడం, దానికి మా రాష్ట్ర కమిటీ ఇరవై ఏడో తారీఖు దాకా టైం గడువు పెట్టడం జరిగింది. ఏదేమైనా ఇరవై ఏడో తారీఖు లోపల మా సమస్యలు పరిష్కారం కాకపోతే రాబోయే జూన్ రెండో జూలై రెండో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అన్ని సెక్షన్ అన్ని రంగాలను కలుపుకొని సమ్మెకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇవే కాదు, కార్మికులందరికీ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలి. అదేమంటే కంప్యూటర్లో మన ఆధార్ కార్డు కొడితే పబ్లిక్ హెల్త్ వర్కర్ని పర్మనెంట్ అని వస్తుంది, దాన్ని తీసేసి సంక్షేమ పథకాలు అందరికీ వర్తింపు చేయాలని కోరుతున్నాం. లేని ఏళ్ళ రాబోయే కాలంలో భవిష్యత్తు భవిష్యత్ కార్యాచరణ కూడా మేము ప్రకటించున్నాం. రాబోయే కాలంలో ప్రభుత్వం దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాలి. ఇదే కాదు, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు ఈ ప్రభుత్వం కూడా చేస్తుంది. ఇదే కానీ జరిగితే రాబోయే కాలంలో ఇంకా నాలుగేళ్ళు ఉందనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా ఈ నాలుగేళ్లలో మేము కార్మికులందరూ కూడేసి రాబోయే రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు కూడా కుర్చీ దించడానికి కార్మికులందరూ సిద్ధంగా ఉన్నారు. ఏదేమైనా మాకు రావాల్సిన సంక్షేమ పథకాలు కానీ ఇంజనీర్ కార్మిక జీతాలు పెంచాలని మా విన్నపం.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులైనా ఇంజనీరింగ్ కార్మికులైనా water section, park section, street lighting, town planning ఈ సెక్షన్ కార్మికులకు జీతాలు పెంచకుండా గత గవర్నమెంట్ మోసం చేసింది. ఈ కూటమి ప్రభుత్వం మేము రాగానే పెంచుతామని చెప్పింది. సంవత్సరం అయినా కానీ ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెరగల. పదిహేను వేల రూపాయలతోటి ఇంజనీరింగ్ కార్మికుడు ఏ విధంగా బతుకుతాడని అడుగుతూ ఉన్నాం. అందుకనే జీతం పెంచండి, శానిటేషన్ కార్మికులు ఏ రకంగా పెంచారో ఆ రకంగా మాకు పెంచండి అని మేము అడుగుతున్నాం. గొంతెమ్మ కోరికలు ఏం అడగట్లా. దాంతోపాటు ఇప్పుడు సంక్షేమ పథకాలు తల్లికి వందనం దానికి సంబంధించి పన్నెండు వేల ఒక్క రూపాయి వచ్చినా కానీ మీరు అనర్హులని చెప్తా ఉంది ప్రభుత్వం. అయితే ఎమ్మెల్యేలు ఎంపీలు లక్ష లక్ష యాభై వేల రూపాయలు శాలరీ తీసుకోవచ్చు. ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఇదే వృత్తిలో ఉన్న వాళ్ళకి సంక్షేమ పథకాలకి ఇంజనీరింగ్ కార్మికులు అనర్హులు, శానిటేషన్ కార్మికులు అనర్హులు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం, సీఎం గారు యోగా మీద ఉన్న దృష్టి మున్సిపల్ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు, శానిటేషన్ కార్మికుల మీద కనీసం వాళ్ళ జీతాలు పెంచుదాము, వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇద్దామన్న దృష్టి లేకుండా పోయింది. ఆ కార్యక్రమానికి ఇరవై కోట్ల రూపాయలు ఎంతో కోట్ల రూపాయలు ఖర్చు చేశారని టీవీలో వస్తూ ఉంది. కాబట్టి మాకు కూడా ఎంతో కొంత జీతం పెంచమని మేము అడుగుతూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి చేయాలని దాంట్లో భాగంగానే ఈ బైక్ ర్యాలీలు చేస్తూ ఉన్నాం. రేపు విజయవాడలో ఇరవై ఐదు, రాష్ట్ర వ్యాప్తంగా రెండో తారీఖు నుంచి కూడా స్ట్రైక్లో వెళ్తాం. ప్రజల యొక్క మద్దతును కూడా కూడగడతాం. వివిధ రంగాల్లో ఉన్న కార్మికులను కూడగట్టి ఇంజనీరింగ్ కార్మికుల జీతాల పెంపు కోసం సిఐటి కృషి చేస్తున్న ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కూడా జీతాలు పెంచే విధంగా చర్యలు తీసుకోవాలి. మంత్రి నారాయణ గారు తాత్సారం చేయకుండా తగిన మూల్యం చెల్లించుకుంటారని ఈ సందర్భంగా కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతూ ఉంది.